ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. సుముహూర్తస్తు మేమత సుముహూర్తస్తం. శ్రీ గురు గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరదాత శ్రీ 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 మాత విజయదుర్గ మహాత్రిపుర పరదేవ్యై నమః. జై శ్రీమాత, జై శ్రీమాత, జై శ్రీమాత. మన ఈ దేవి దుర్గా భక్తి ఛానల్ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలతో మీ దైవజ్ఞ ప్రసాదరావు సపరపండి. విషయం ఏంటంటే, వినాయక చవితి ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది చిన్న వీడియోని చేసి పెడుతున్నానండి. జై శ్రీమాత. శ్రీ గురుభ్యో నమః. మహాగణపతి తభ్యో నమః. తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, క్రోధీనామ సంవత్సర భాద్రపద మాస శుక్లపక్ష చవితి, వినాయక చవితి శనివారం అనేది వినాయక చవితి చేయబడ చేయబడుతుందండి మొత్తం యావత్ భారతదేశం కూడా. అయితే చేసేందుకు చాలామంది ఏ సమయంలో చేయాలి ఏంటని సందేహపడుతూ ఉంటారు. అయితే విషయం ఏంటంటే, ఉదయం ఐదు నుంచి ఆరు వరకు కూడా చాలా మంచి గడియలు ఉన్నాయి. వీలైతే ఉదయం ఐదు నుంచి ఆరు లోపల ముందుగా గణపతిని కలశస్థాపన, అదే గణపతి ప్రతిమని మన ధాన్యం మీద కానీ బియ్యం మీద కానీ తమలపాకులు పెట్టి ముందు గణపతిని స్థాపించి ఒక దీపం అనేది ముందుగా పెట్టేసుకోండి చాలు. దీపం పెడితే మీరు పూజ ప్రారంభించినట్టే లెక్క. తదుపరి అన్ని పూజ సామాగ్రి సర్దుకొని చేయొచ్చు. లేదు ఆ సమయం అవ్వలేదనుకోండి, ఉదయం మళ్ళీ ఏడు నలభై నుంచి వజ్ర దుర్ముహూర్తాలు అన్నీ పోయి మళ్ళీ ఏడు నలభై నుంచి తొమ్మిది వరకు కూడా చాలా బాగుంది. ఈ సమయంలో కూడా చెయ్యొచ్చు పూజ, వినాయక పూజని. లేదనుకోండి ఇంకా సమయం కుదరట్లేదు అనుకోండి, వినాయక చవితి ఈ సంవత్సరం ఒంటి గంటన్నర వరకు మధ్యాహ్నం ఉంటుంది కనుక పూర్ణ పూర్తిగా అతిథంతా ఉన్నట్టుగా అతిథంతా ఉన్నట్లే లెక్క కనుక ఉదయం పదిన్నర నుంచి ఒంటి గంట వరకు మీ ఇష్టం, ఎటువంటి డిస్టర్బెన్స్లు లేవు. మళ్ళీ శనివారం కనుక ఒంటి గంటన్నర నుంచి మూడు వరకు యమగండం వస్తుంది. కానీ ఒంటి గంటన్నరతో వినాయక చవితి వెళ్ళిపోతుంది కనుక తిథి ఉండగా రోజంతా ఉన్నప్పటికీ ఉన్నట్లు లెక్క అయినప్పటికీ తిథి ఉండగా చేస్తే మీకు సాటిస్ఫైడ్గా ఉంటుంది కనుక ఏం చేస్తారంటే ముఖ్యంగా ఉదయం ఐదు నుంచి ఆరు లోపల కానీ, అలాగే ఉదయం ఏడు ఎనిమిది ఏడు నలభై నుంచి తొమ్మిది లోపల కానీ, లేదా పదిన్నర నుంచి ఒంటి గంట లోపల కానీ గణపతిని పంచిపల్లాలంటే ఐదు రకాల ధాన్యాలు మనకు అది అందరికీ సాధ్యం కానప్పుడు గృహస్థ ధర్మంలో సింపుల్గా చేసుకునే వాళ్ళు ఉంటారు కనుక చక్కగా మాత్రం మూడు పిడికిళ్ళ బియ్యం లేదా మూడు దోశల బియ్యాన్ని స్వామికి మనం ఒక మంచి పీట మీద పసుపు రాసి ముగ్గులు పెట్టిన పీట మీద తమలపాకులు పెట్టి ఒక నాలుగు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ, ఆయనకి ఎన్ని సంఖ్యలైనా ఉన్నాయి, తొమ్మిది సంఖ్య కూడా అయిందే, మూడు అయిందే, ఐదు అయిందే. అయితే మూడు అనేది అన్నిటికీ శ్రేష్టం కాదు కనుక ఐదు తమలపాకులు కనిపెట్టి వాటి మీద బియ్యం పోసి దాని మీద స్వామి మట్టి విగ్రహాన్నే తేండి దయచేసి. అది కూడా కలర్లు సింపుల్గా, అంటే ఎక్కువగా పెయింట్ పెయింట్తో కూడుకున్నవి కానీ అలాగే కెమికల్ చే కెమికల్ దాని మిక్స్ అయినవి కానీ వాడకపోవడం చాలా మంచిది. అందరికీ తెలిసిన విషయమే, పర్యావరణ పరిరక్షణ అనే సూత్రాన్ని అందరూ అమలు చేస్తున్నారు కనుక. విషయానికి వస్తే ఈ గణపతి నవరాత్రులు అనేది మండపాల్లో తొమ్మిది రోజులు చేస్తారు. కొంతమంది గృహస్థులు ఓపికన్న వాళ్ళు మూడు రోజులు తొమ్మిది రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు. ఓపిక లేని, ఓపిక అనేది కాదు, చాలా కష్టంతో కూడుకుని పరధర్మ భయోపహ కనుక ఒక రోజు చేసుకోవడం అనేది మంచిది. తర్వాత మండపాల్లో దర్శనం చేయొచ్చు. విషయం ఏంటంటే బుద్ధి గణపతిని మీరు ఎవరైనా సరే పిల్లలు ఇంట్లో చదువులకు ఉన్నట్లయితే ఆ స్వామి ముందు పుస్తకాలు గట్ట పెట్టి మీ పిల్లలు చదువుతున్న బుక్స్ పెట్టి నిత్యము మీరు మూడు రోజులు ఉంచితే మూడు రోజులు, ఒక రోజు ఉంచితే ఒక రోజు, అంటే రెండు పూటలు కూడా దీపం పెట్టి పూజ చేయాలండి ఒక రోజు పూర్తి అవడానికి. ఆ విధంగా చేసేటప్పుడు పచ్చగరికతో మీకు దొరికితే తెల్లగరికతో కూడా చేస్తే చాలా మంచిది. మీ మీ గృహస్థాశ్రమం ప్రకారం కులాచారం ప్రకారం దేవుడికి ప్రసాదాలు ఎలా పెట్టాలి, అలాగే పాలి పా ఎలా కట్టాలి, ఇదన్నీ కూడా మీ యొక్క కుల పెద్దలు చెప్తూ ఉంటారు కనుక ఆ కులాచారం ప్రకారం వెళ్ళండి. ఒకరిని చూసి ఒకరు ఏంటది పులిని చూసి వాతలు పెట్టుకున్నట్లు నక్క వాతలు పెట్టుకున్నట్లు ఉండకుండా మీ యొక్క మీ మీ పెద్దల ఆచార ప్రకారంగా వెళ్ళండి. ఇకపోతే ఈ విద్యార్థులు ఉన్న వాళ్ళైతే పచ్చని గరికతో పూజించడం, అలాగే ఆర్థిక పరంగా ఇది కావాల్సిన ఎర్రని గణపతిని, అలాగే విద్యార్థులు పూజించే వాళ్ళు పచ్చని విగ్రహాన్ని పెట్టుకోండి. అలాగే ఆర్థిక పుష్టి, ఆర్థికంగా కొద్దిగా భగవంతుడి దయ కలిగి ఇబ్బందులు తొలగాలి అని అనుకునే వాళ్ళు గులాబీ రంగు గణపతిని పెట్టుకోండి. ఆ విధంగానే ఈ స్వామికి కనకాంబరాలతో కానీ అలాగే ఎర్రని పువ్వులతో కానీ పూజిస్తే చాలా మంచిది. ఆ గులాబీ వర్ణం గణపతి అంటే లక్ష్మీ గణపతి అంటారు, ఆర్థిక పుష్టి కోసం చేస్తారు. అలాగే శక్తి గణపతి అని చక్కని ఎర్రని ఎరుపండి, గోల్డ్ స్పాట్ రెడ్ అంటాం, అటువంటిది ఏదైనా ఉంటే అంటే సింధూరంతో పూసినట్లుగా ఉండాలి. అటువంటి రంగు విగ్రహాన్ని తెచ్చుకొని పెట్టుకోండి, పెట్టుకొని పూజించండి. వాటికి కూడా ఎర్రని అక్షంతలతో కానీ లేదంటే బాగా ఎరుపైనటువంటి పువ్వులు, కనకాంబరాలు కూడా అందులోకి వస్తున్నాయి ఎర్రని పువ్వులతో కానీ. మిగతా పూజ ద్రవ్యాలు కామనే, మీకు తెలిసింది అందరికీ కూడా ఈ రోజుల్లో పూజ తెలుస్తుంది. ఆ విధంగానే ముఖ్యంగా ఏంటంటే రెండు శ్లో స్తోత్రాలు ఉంటాయి గణపతికి. ఆర్థిక పుష్టి, సిద్ధి, జ్ఞానసిద్ధి కావాల్సిన వాళ్ళు ఏకదంతం మహాకాయం అని ఒక ఉంటుంది, నెట్లో కొడితే మీకు వస్తుందండి. ఆ శ్లోకాన్ని కనీసం ఈ చవితి రోజున ఒక తొమ్మిది మార్లు, ఏకదంత మహాకాయం తప్తకాంచనం అనేది ఒక తొమ్మిది మార్లు. ఆ విధంగానే మనకి కాస్త ఇబ్బందులు విఘ్నాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ప్రణమ్య శిరసాధావం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరణిత్యం ఆయుష్ కామార్థ సిద్ధి అని ఒక శ్లోకం స్తోత్రం కూడా ఉంటుంది. ఇది కూడా ఒక తొమ్మిది మార్లు, తొమ్మిది రోజులు చేసేవాళ్ళు కానీ మూడు రోజులు చేసేవాళ్ళు, ఐదు రోజులు చేసేవాళ్ళు నిత్యం పఠించండి, చాలా మంచి జరుగుతుంది. మీ విఘ్నాలు కట్టుంటే తొలగుతాయి. ఇది కూడా నెట్లో మీకు లభిస్తుందండి లిరిక్స్తో పాటు. ఈ విధంగా గణపతి నవరాత్రుల్ని మీ యొక్క ఆచారంలో, మీ గృహస్థ మీ పెద్దలు చేసే ఆచారంలో, అలాగే మీ సమీప పండితులు చెప్పే ఆచారంలోన మీకు మీ సాటిస్ఫాక్షన్ బట్టి చేసుకొని అందరూ భగవంతుని అనుగ్రహం పొంది తరించుదురుగాక. జై శ్రీ మాత. శుభమస్తు నిత్యం.